పరిసరాల పరిశుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. పరిసరాల పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత ఆరోగ్యం మన ఆరోగ్యం పరిసరాల పరిశుభ్రత. అందరికీ నమస్కారం అండి. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ వారికి మరియు ప్రజలకి మరియు మీడియా వారికి, హాస్పిటల్ సిబ్బందికి, Nirmala pharmacy college students, lecturers అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ దోమల దినోత్సవము. దాని సందర్భంగా మనం ఆరోగ్య శాఖ తరపున ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాము. ప్రతిజ్ఞ: ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అయిన మేము విధి నిర్వహణలో మా విద్యుక్త ధర్మాలను పాటించి దోమల ద్వారా వ్యాపించే
పాటించి దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి
వ్యాధుల నుండి మనల్ని మనం రక్షించుకోవడంతో పాటు
మనల్ని మనల్ని రక్షించుకోవడం
ప్రతి ఒక్కరము దోమల సంతానోత్పత్తి చేసే ప్రదేశాలను సమూలంగా నిర్మూలిస్తామని,
ప్రతి ఒక్కరము శపథంగా నిర్వహిస్తామని, అందుకు ప్రతి శుక్రవారము తప్పనిసరిగా
అందుకు ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ఫ్రైడే డ్రైడే పాటిస్తామని,
ఫ్రైడే డ్రై డే పాటిస్తామని,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి
పరిశుభ్రంగా ఉంచుకోవడానికి
శాయశక్తులా కృషి చేస్తామని
స్థాయి శక్తులా కృషి చేస్తామని.
ప్రజలందరికీ అక్కడ కదా
ముందుకు వచ్చాను సార్.
పరిసరాల పరిశుభ్రత
మన ఆరోగ్యానికి భద్రత.
పరి
దోమలను అరికడదాం, మలేరియా డెంగ్యూ నివారిద్దాం. అరికడదాం,
మలేరియా డెంగ్యూ నివారిద్దాం.
దోమలను అరికడదాం,
మలేరియా డెంగ్యూ నివారిద్దాం.
దోమలను అరికట్టదాం.
మలేరియా డెంగ్యూలను నివారిద్దాం.
దోమ పుట్టరాదు.
సార్, ఒకసారి నుంచి ఫోటో తీసుకుంటాను.
ఈరోజు భూగోళం మీద ఉన్నటువంటి మానవ సమాజానికి అందరికీ కూడా ఎంతో మహత్తరమైన రోజు. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దోమల దినోత్సవముగా జరుపుకుంటున్నాము. దీనికి కారణము సర్ రోనాల్డ్ రాస్ అనేటటువంటి శాస్త్రవేత్త ఈ మానవ సమాజాన్ని ప్రాణాంతకము చేయగలిగినటువంటి మలేరియాను వ్యాధి, వ్యాధిగ్రస్తుడిని కుట్టిన దోమ ఇంకొక ఆరోగ్యవంతుడికి ట్రాన్స్ఫర్ చేయగలదు అని చెప్పి నిరూపించినటువంటి రోజు ఈరోజు. మరి వారు వారి యొక్క విజ్ఞానాన్ని అంతటినీ కూడా, వారి యొక్క పరిశోధనలు అంతటినీ కూడా ఎంతో శ్రమకు ఓర్చి మనకి మానవ జాతికి అందించినటువంటి మహత్తరమైన రోజు ఈరోజు. అందుకే మానవాళికి ఇది మహత్తరమైన రోజు అని చెప్పని మా యొక్క వైద్య ఆరోగ్య శాఖ మలేరియా డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. వారి సేవలు మానవ జాతి మనుగడకి ఎంతో ముఖ్యమైనవి. అందుకని వారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నామండి. సర్ రోనాల్డ్ రాస్ గారు పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం మే పదమూడవ తారీఖు మన ఇండియాలోనే ఆనాటి బ్రిటిష్ గవర్నమెంట్ పరిపాలించే రోజుల్లో అల్మోరా అనే ప్రాంతంలో జన్మించారు. వారు ఎదుగుదలలో విద్యాభ్యాసం కంప్లీట్ అయిన తర్వాత ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం అభ్యసించి తరువాత ఈ మలేరియా కారక క్రిమి ఒక చెడు గాలి, మాల్ ఎయిర్ అనేటటువంటి చెడు గాలి ద్వారా వస్తుందని అప్పటిదాకా ఉన్నటువంటి నమ్మకాన్ని పటాపంచలు చేస్తూ మరి మలేరియాలో ప్లాస్మోడియం పరాన్నజీవి అనేటటువంటి పరా ఏకకణ జీవి వలన ఈ మలేరియా జబ్బు వస్తుంది అని చెప్పి దానిలో ఈ దోమ నిర్వహణ ముఖ్య పాత్ర పోషిస్తుందని చెప్పని ప్రపంచానికి తెలియజేసి మరియు ఎన్నో రకాల మందులు కనుక్కొని ఈ మలేరియా బారి నుండి మానవాళిని కాపాడారు. లేదంటే ఈరోజు మానవ సమాజం ఇంత జనాభా ఉండటం కానీ ఇంత ఆరోగ్యంగా ఉండటం కానీ సంభవించేది కాదు. మరి వారికి మానవాళి ఎంతైనా రుణపడి ఉన్నది. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరం Health Institution and Medical Institution for Tropical Diseases Treatment and Inventions and Innovations అనే సంస్థ స్థాపించి ప్రపంచం అంతా వారి యొక్క సేవలు విస్తరింపజేశారు. మరి ఇవన్నీ కూడా మానవాళికి ఎంతో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఈ కార్యక్రమము వారిని స్మరించుకుంటూ ఈరోజు మరి నిర్వహించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమం నిర్వహించట్లో మేము మా వంతుగా మార్చి నెల నుంచి దాదాపు ప్రతి నెల ప్రపంచ మలేరియా దినోత్సవము, అలాగే జాతీయ డెంగ్యూ దినోత్సవము, మలేరియా మాసోత్సవాలు జూన్ నెలలో, జూలై నెలలో డెంగీ మాసోత్సవాలు నిర్వహించి ఇంటింటికి తిరిగి ప్రజలకి మరి ఇంటి యొక్క పరిసరాల పరిశుభ్రత గురించి, దోమ జీవిత చక్రం గురించి, మరి అలాగే దోమలు లేకుండా మనల్ని కుట్టకుండా వాటి ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి ఎలా కాపాడుకోవాలనే దాని గురించి గత ఐదు నెలలుగా, అంటే మాన్సూన్స్ ఋతుపవన కాలం మొదలు కాకముందు నుంచి మొదలుపెట్టి ప్రజలను విద్యావంతులు, చైతన్యవంతులు చేస్తున్నాము. మరి ప్రజలు కూడా అందుకు సహకరించి వారు కూడా మేము అందించేటటువంటి విజ్ఞానాన్ని, జాగ్రత్తలను తీసుకొని మరి మనకి ఈ డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు అనేటటువంటివి నమోదు కాలేదని చెప్పానంటే అతిశయోక్తి కాదు. ఇవి మామూలు జ్వరాలు వస్తున్నాయి, మామూలు జ్వరాలు వస్తున్నాయి కానీ డెంగ్యూ అనే ప్రాణాంతకమైన జ్వర బారిన మటుకు ఎవరు పడలేదు ఇంతవరకు మన మంగళగిరి సబ్ యూనిట్ ఏరియాలో. మరి కాబట్టి దీనికి అందరికీ కూడా ప్రజలు ఇచ్చే సహకారము మరియు మున్సిపల్ శాఖ వాళ్ళు ఇచ్చేటటువంటి సహకారము, అలాగే ఏఎన్ఎంలు, ఆశాలు, మా వైద్య ఆరోగ్య సిబ్బంది, మలేరియా సిబ్బంది అందరూ కూడాను తిరిగి చేసే సేవలకి ప్రతిఫలంగా మేము భావిస్తున్నాము. ఈ విధమైన సహకారాన్ని అందించి ప్రజాశ్రేయస్సే మా యొక్క ముఖ్య ఉద్దేశము, ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రజలందరూ ఆరోగ్యం ఉండాలని చెప్పని మా వృత్తి ధర్మంగా మేము కోరుకుంటున్నాము. దీన్ని సహకరిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాను.